స్థానిక మిర్యాలగూడలో సబ్ కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఆమరణ నిరాహార దీక్ష చేయడం జరుగుతుంది. ఈ దీక్ష ఎందుకయ్యా అంటే, కామారెడ్డి BC డిక్లరేషన్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారం 42% పెడతాని డిక్లరేషన్ ఇచ్చింది. కానీ ఇంతవరకు 6 నెలలు అయిపోయింది, సంవత్సరం అయిపోయింది, ఇచ్చిన మాట ఎడిపోయిందో మాకు అర్థం కావట్లేదు. బీసీలని అన్యాయంగా బీసీలని ఈ విధంగా చేయడం కరెక్ట్ కాదు. మేము నమ్మి ఓట్లు వేసినాం, కానీ ఇంతవరకు మమ్మల్ని పట్టించుకోవట్లేదు. స్థానిక సంస్థ ఎన్నికల్లో బీసీలకు అసలు యాక్చువల్గా మాకు 50% 60% మాకు రిజర్వేషన్ కావాలి, జనాభా దామాషా ప్రకారం మాకు కావాలి. కానీ మీరు ఏమన్నారంటే మేము చేయలేం, కానీ 42% మాకు చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. చేయండి, మీరు చెప్పిన విధంగానే, మీరు ఇచ్చిన మాట ప్రకారంగానే అదే విధంగా మీరు చేయండి. కానీ స్థానిక ఎలక్షన్లో అమలు చేయకుండా బీసీలకు అన్యాయం చేస్తే మాత్రం ఈ రాష్ట్రం కాదు, ఈ దేశం కూడా అగ్ని రాస్తుంది. ఎందుకంటే మమ్మల్ని నమ్మించి మా గొంతు కోసే ప్రయత్నం చేస్తున్నారు మీరు. ఇది వాస్తవంగా న్యాయం కాదు. బీసీలని అన్యాయం చేస్తే శంకరగిరి మారాయణ పడతారు. బీసీలని అన్యాయం చేస్తే మీ పార్టీ ఆఫీసులు పడవబడిపోతాయి, చెట్లు మొలుస్తాయి. ఎందుకంటే బీసీలతో పెట్టుకున్న వాళ్ళు ఏ పార్టీ బాగుపడలే. కాబట్టి బీసీలతో స్నేహం చేయండి, మీరు బాగుపడతారు. బీసీలతోటి న్యాయంగా ఉండండి, మీరు బాగుపడతారు. ఎందుకంటే బీసీ జనాభా ఎక్కువ. మీ విద్యాపరంగా, ఉద్యోగపరంగా, రాజకీయ పరంగా మేము వెనుకబడిపోతున్నాం. మేము పాకిస్తాన్ వాళ్ళమా? మేము బంగ్లాదేశ్ వాళ్ళమా? ఏ మాకు హక్కులు లేవా? ఏ మీ మనుషులం కాదా? ఈ ప్రభుత్వాన్ని మేము అడుగుతున్నాం. దయచేసి టీఆర్ఎస్ ప్రభుత్వం మమ్మల్ని అన్యాయం చేసిందని చెప్పేసి, మీకు న్యాయం చేయాలని చెప్పేసి మేము ఆ రోజు మేము గుండు గుత్తగా బీసీలమంతా మీకు ఓట్లు వేసుకున్నాం. కానీ మీరు కూడా అదే విధంగా పోతుర్రు. కాబట్టి దయచేసి స్థానిక సంస్థ ఎలక్షన్లో బీసీలకి 42% పెట్టిన తర్వాతనే స్థానిక సంస్థ ఎలక్షన్లు పెట్టాలని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈరోజు మిర్యాలగూడ సబ్ కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఆమరణ నిరాహార చేయడం జరుగుతుంది. కానీ మాకు పర్మిషన్లు ఇవ్వను, లేకపోతే బెదిరింపు కాళ్ళు వాళ్ళు వీళ్ళు చేస్తున్నారు. కానీ ఎవరు బెదిరించినా, ఎవరు భయపెట్టించినా ప్రాణాలైనా అర్పిస్తాం, కానీ రిజర్వేషన్లు మాత్రం వదిలిపెట్టని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
మహేష్ గౌడ్ గారి ఆధ్వర్యంలో ఇవాళ బీసీలందరూ కూడా హర్షిస్తూ ఉన్నారు. మన బీసీలకు రావాల్సిన వాటాలు చట్టసభల్లో మన బీసీలను హక్కుల కోసం గలమెత్తకపోతే ఎక్కడేసిన గొంగడి అక్కడే ఉంటుంది. మరి తక్కువ పర్సెంట్ ఉన్నటువంటి అగ్ర కులాలు రాజ్యం ఏలుతా ఉన్నాయి. బీసీలం ఇంతమంది ఉండి కూడా మరి చట్టసభల్లో మన గొంతు వినిపిస్తలేదు. ఇద్దరో ముగ్గురో బీసీలు ఉంటే గొంతు ఇప్పుతుంటే వాళ్ళని అనగదొక్కాలని మరి చూస్తున్నటువంటి ప్రభుత్వాలు. ఆ ప్రభుత్వం పోతే ఈ ప్రభుత్వం, ఈ ప్రభుత్వం పోతే ఆ ప్రభుత్వం, కానీ బీసీలను ఓట్లగానే మలుచుకుంటారు తప్ప బీసీలను రాజ్యాధికారం వైపు కూడా చూసే పరిస్థితి ఏ నాయకులకి లేదు.
మన మిర్యాలగూడ పట్టణంలో సబ్ కలెక్టర్ కార్యాలయంలో తమ్ముడు మిత్రుడు దీక్షకు సంపూర్ణంగా బిఎంపీ పార్టీ రాష్ట్ర కమిటీ నుంచి మేము పూర్తిగా మద్దతు తెలుపుతున్నాం. బీసీలు అంటే మరి వాస్తవానికి కూడా ఎలక్షన్లు వచ్చినప్పుడే రాజకీయ నాయకులకు బీసీల మీద, సమితి మీద తల్లి ప్రేమను చూపిస్తారు. అట్లా కాకుండా బీసీ జనగణన చేయాలని మేము పార్టీ నుంచి మేము ఒక డిమాండ్ చేస్తున్నాం.